I am sorry, please forgive me, thank you, I love you. ఈ నాలుగు మాటలతో మీ జీవితాన్ని మార్చుకోవచ్చు అంటే నమ్ముతారా? నిజంగానే ఈ నాలుగు మాటల్ని వాడి 1980లో హ్యూలెన్ అనే ఒక సైకాలజిస్ట్ జైల్లో సైకలాజికల్ ప్రాబ్లమ్స్ ఉన్న ఖైదీల మైండ్ సెట్ని మార్చేశారు. అమెరికాలోని హవాయి స్టేట్లో జరిగిన ఈ అద్భుతమైన ఫినామినాన్ని ho'oponopono అని పిలుస్తారు. So friends, I am sorry, please forgive me, thank you, I love you. ఈ నాలుగు మాటలతో మన మనస్సుని, ఓన్ రియాలిటీని ఎలా క్రియేట్ చేసుకోవచ్చో ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. ఈ ho'oponopono అనే టెక్నిక్ని ఎంతోమంది థెరపిస్టులు ఫాలో అవుతున్నారు. సో వీడియో ఎండ్లో ఈ నాలుగు పదాలని మీ డైలీ లైఫ్లో ఎలా ఇంక్లూడ్ చేసుకోవచ్చో కూడా మనం మాట్లాడుకుందాం. సో వీడియోని చివరి వరకు చూడండి. ముందుగా what is ho'oponopono? Ho'oponopono అంటే మేక్ థింగ్స్ రైట్. బేసిక్గా దీని ఒక విజువలైజేషన్ బేస్డ్ మెడిటేషన్ మెథడ్ అని అనుకోవచ్చు. ఈ ho'oponopono అనేది హవాయి ప్రాంతంలో ప్రజలు పాటించేటువంటి ఒక పురాతనమైన సాంప్రదాయం. అంటే ఒకప్పుడు హవాయిలో ఉండే ప్రజల మధ్య ఏదైనా గొడవలు జరిగితే వాళ్ళ కమ్యూనిటీ డిస్టర్బ్ అవ్వకూడదు అని చెప్పి అందరూ కలిసి ప్రాబ్లమ్స్ని కూర్చుని డిస్కస్ చేసుకునేవాళ్ళు. చివరికి ఈగోలు లేకుండా ఒకరిని ఒకళ్ళు క్షమించుకునేవాళ్ళు. సింపుల్గా చెప్పాలంటే మనుషుల మధ్య ఉండే అపార్థాలు, మనస్పర్ధలు తొలగిపోవడానికి, మనసు తేలికవ్వడానికి ఈ ho'oponopono అనేది స్పిరిచువల్ లెవెల్లో సహాయపడుతుంది. అంటే సపోజ్ మీకు ఎవరి మీదైనా కోపం, ద్వేషం పెరిగిపోయిందనుకోండి, ఆ నెగిటివ్ థాట్స్ మిమ్మల్ని డిస్టర్బ్ చేస్తాయి, ఇబ్బంది పెడతాయి. అలాంటప్పుడు ఈ ho'oponopono టెక్నిక్ బాగా ఉపయోగపడుతుంది. అంతేకాదు, ఇది మనల్ని మనం యాక్సెప్ట్ చేసుకోవడానికి, మన లోపల ఉండేటువంటి ఎమోషనల్ బ్యాగేజ్ని తగ్గించుకోవడానికి కూడా సహాయపడుతుంది. మీరు అనుకోవచ్చు, జస్ట్ ఈ నాలుగు మాటల్ని మాట్లాడటం వల్ల మన ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ ఎలా దొరుకుతుంది అని. మొదట్లో నాకు కూడా సేమ్ ఇదే డౌట్ వచ్చింది. నిజానికి ఈ ho'oponopono ప్రాసెస్ని పూర్తిగా అర్థం చేసుకోవాలంటే డాక్టర్ హ్యూలెన్ చేసిన ఎక్స్పెరిమెంట్ కథ మనం తెలుసుకోవాలి. Hew Len and the ho'oponopono prison experiment. 1980స్లో హ్యూలెన్ అనే సైకాలజిస్ట్ హవాయి హాస్పిటల్లో పనిచేసేవారు. తన ప్రాక్టీస్లో భాగంగా ఆయన మతిస్థిమితం సరిగ్గా లేని ఖైదీలకి ట్రీట్మెంట్ ఇవ్వాల్సి వచ్చేది. అప్పుడు ఆయన ho'oponopono టెక్నిక్ని వాడి మానసికంగా డిస్టర్బ్ అయిన ఖైదీలలో మార్పు తీసుకొచ్చారు. ఆయన ఏం చేశాడంటే ప్రతి పేషెంట్ యొక్క ఫైల్ని తీసుకుని వాళ్ళ లైఫ్లో ఏం జరిగిందో స్టడీ చేశాడు. పేషెంట్స్ని డైరెక్ట్గా కలవకుండా వాళ్ళ ఫైల్స్ని బట్టి ఏ ఏ విషయాలు వీళ్ళని మానసికంగా దెబ్బతీశాయో అర్థం చేసుకున్నాడు. ఆ తర్వాత ho'oponopono టెక్నిక్ని వాడి పేషెంట్స్ యొక్క మైండ్ సెట్ని తలుచుకుంటూ ఈయన మెడిటేషన్ చేసేవాడు. I am sorry, forgive me, thank you, I love you.
ఈ 4 సెంటెన్సెస్ తెలియకుండానే ఒక మ్యాజిక్ని క్రియేట్ చేశాయి. స్లోగా పేషెంట్స్లో మార్పు రావడం గమనించారు. అప్పటి నుండి హ్యూలెన్ ఈ టెక్నిక్ని చాలామందికి బోధించారు. ఆయన రాసిన జీరో లిమిట్స్ అనే పుస్తకం ప్రపంచవ్యాప్తంగా ఎంతోమందికి తమ ఎమోషనల్ ప్రాబ్లమ్స్ని ఓవర్కమ్ చేయడానికి హెల్ప్ చేసింది. ఈ బుక్లో కొన్ని కాన్సెప్ట్స్ ఉంటాయి. ఇది తెలుసుకుంటే ho'oponopono వెనుకున్నటువంటి లాజిక్ ఇంకా క్లియర్గా మీకు అర్థమవుతుంది. ముందుగా the entire world is your creation. మీరు చూస్తున్నటువంటి ప్రపంచం బయట లేదు, మీ లోపల ఉంది. థాట్స్, ఎమోషన్స్, ఫీలింగ్స్, ప్రాబ్లమ్స్ ఏదైనా కానీ మీ మైండ్ నుండి అవి క్రియేట్ అవుతున్నాయి. So entire world is your creation, it is your responsibility. మీరు మీ జీవితంలో ఎక్స్పీరియన్స్ చేసే రియాలిటీ మొత్తం మీరు సృష్టించుకున్నది మాత్రమే. Everything is inside you. ఈ ఒక్క సెంటెన్స్ గుర్తుంచుకోండి చాలు, జీవితంలో సగం సమస్యలు తీరిపోతాయి. ఎందుకంటే జీవితాన్ని జీవించడానికి 2 మార్గాలు ఉన్నాయి. గతంలో గడిచిపోయిన జ్ఞాపకాలతో బ్రతకడం, అదేవిధంగా భవిష్యత్తు మీద మోటివేషన్తో బ్రతకడం. ఈ ho'oponopono టెక్నిక్ ఏం చేస్తుందంటే పాస్ట్లో జరిగిన లేదా ఫ్యూచర్లో జరగబోయే సంఘటనల చుట్టూ కాకుండా మన రియాలిటీని ప్రజెంట్ మూమెంట్లోకి తీసుకొస్తుంది. దీన్నే జీరో స్టేట్ అని అంటారు. జీరో స్టేట్ అంటే బై డిఫాల్ట్ మనందరి మనస్సులు పవిత్రంగా ఉంటాయి. మెమరీస్ ఉండవు, ప్రోగ్రామ్స్ ఉండవు, ఈగో అనేది అస్సలు ఉండదు. అదే జీరో స్టేట్. ఈ స్టేట్లో ఉన్నప్పుడు మన మనస్సుకి ఎలాంటి లిమిటేషన్స్ ఉండవు. కాకపోతే ఈ జీరో స్టేట్లో ఉండాలి అంటే ముందుగా మనం ఒక విషయాన్ని రియలైజ్ అవ్వాలి. అదేంటంటే ఈ ప్రపంచంలో జరిగే ప్రతి దాని మీద మనకి కంట్రోల్ ఉండాలి అని అనుకోవడం వ్యర్థం. మన చేతిలో లేని విషయాల్ని వదిలేయాలి. అప్పుడే ఈ ho'oponopono టెక్నిక్ వర్క్ అవుతుంది. ఈ హవాయిన్ స్పిరిచువల్ మెథడ్ ఏం చెప్తుందంటే నువ్వు రియాలిటీ అనుకునేది మైండ్లో క్రియేట్ అయ్యింది అని. నువ్వు కలిసే మనుషులు, పరిచయాలు, వాళ్లతో మాట్లాడే మాటలు ప్రతిదీ కూడా నీలో పుట్టే ఎక్స్పీరియన్సెస్ మాత్రమే. కాబట్టి బయట ఉండే వ్యక్తులతోనూ పరిస్థితులతోనూ సంబంధం లేకుండా మీరు కావాలి అనుకుంటే ఎమోషన్స్ని క్రియేట్ చేసుకోవచ్చు. సపోజ్ ఎంత చిరాకులో ఉన్నా సరే ఒక చిన్న చిరునవ్వుతో ఎదుటి వాళ్ళ మొహం మీద మీరు ఆనందాన్ని చూడొచ్చు. సో సిచ్యువేషన్ బట్టి సారీ చెప్పడం, thanks చెప్పడం, తప్పు జరిగింది అని అన్నప్పుడు మనస్ఫూర్తిగా క్షమించమని అడగడం, ఇవన్నీ కూడా జీవితం మీద ఒక పాజిటివ్ ఇంపాక్ట్ని క్రియేట్ చేస్తాయి. అందుకే ho'oponopono టెక్నిక్ని ప్రాక్టీస్ చేయడం మొదలు పెడితే మీ జీవితంలో చిరాకులన్నీ తొలగిపోయి మనసు తేలికైనటువంటి ఫీలింగ్ వస్తుంది. సరే, ఇప్పుడు అసలు హూపోనోపోనోని ఎలా ప్రాక్టీస్ చేయాలో 5 స్టెప్స్లో మనం తెలుసుకుందాం. ముందుగా identify the issue you want to resolve. మీ లైఫ్లో మీరు ఎదుర్కొన్నటువంటి కష్టమైన సిచ్యువేషన్ని లేదా ప్రాబ్లమ్స్ని ముందు ఐడెంటిఫై చేయండి. అది ఎలాంటిదైనా కావచ్చు. సపోజ్ వేరే వ్యక్తితో మీకు ఏదైనా గొడవ జరగడం కానీ, లేదా మీలో మీకే మనస్సులో స్ట్రెస్ అనిపించడం కానీ, మీకున్న డ్రీమ్స్ని అచీవ్ చేయడానికి అడ్డుపడుతున్న సమస్యలు కానీ ఏదైనా కావచ్చు.
ముందు మీరు దాన్ని ఐడెంటిఫై చేయాలి. ఆ సమస్యని కుదిరితే ఎక్కడైనా ఒక చోట రాసుకోవచ్చు, లేదా మనసులోనే మనం అనుకోవచ్చు. ఇలా చేయడం వల్ల మన ఫోకస్ ఆ పర్టికులర్ ఇష్యూ మీద ఉంటుంది. ho'oponopono టెక్నిక్ని వాడేటప్పుడు ఆ ఇంపాక్ట్ సమస్య మీదే కాన్సన్ట్రేట్ అయి ఉంటుంది. Next, accept and take responsibility for your role in the issue. అంటే వన్స్ మన ప్రాబ్లమ్ని ఐడెంటిఫై చేసిన తర్వాత ఆ ప్రాబ్లంకి సంబంధించిన మీ రెస్పాన్సిబిలిటీని కూడా మీరు గుర్తించాలి. ఇలా ఎందుకు చెప్తున్నానంటే కొన్నిసార్లు వేరే వాళ్ళతో ఏదైనా గొడవ జరిగినప్పుడు కానీ, లేదంటే మన లైఫ్లో ఉండేటువంటి ప్రాబ్లమ్స్లో కానీ మనం రెస్పాన్సిబిలిటీని తీసుకోం. అంటే తప్పు వేరే వాళ్ళ మీద వేయడం కానీ, లేదంటే నేను ఎంత పని చేసినా సరే నాకు రిజల్ట్ రావట్లేదు అని కానీ మనల్ని మనం బ్లేమ్ చేసుకుంటాం. దీనివల్ల సమస్యకి సొల్యూషన్ దొరక్కపోగా రివర్స్లో సెల్ఫ్ విక్టిమైజేషన్ అనేది మన సెల్ఫ్ గ్రోత్కి అడ్డుపడుతుంది. కాబట్టి ఈ ho'oponopono టెక్నిక్ వర్కౌట్ అవ్వాలి అంటే సెకండ్ స్టెప్లో మనం చేసిన తప్పులని కానీ, లేదంటే ఒక ప్రాబ్లంలో మన రెస్పాన్సిబిలిటీ కానీ మనస్ఫూర్తిగా యాక్సెప్ట్ చేయాలి. Next, let go of negative emotions. హూపోనోపోనోలో ఇది చాలా ముఖ్యమైన స్టెప్. ఎందుకంటే నెగిటివ్ ఎమోషన్ని వదిలిపెట్టి మనలో ఉండే ఎమోషన్స్ని కంట్రోల్ చేయడానికి ఈ స్టెప్ బాగా ఉపయోగపడుతుంది. వేరే వాళ్ళ మీద కోపం కావచ్చు, చేసిన తప్పులకి పశ్చాత్తాపం కావచ్చు, లేదంటే గతంలో జరిగిన తప్పులు తలుచుకుని బాధపడటం కావచ్చు, భవిష్యత్తుకి భయపడటం కావచ్చు, ఏదైనా సరే ఇలాంటి నెగిటివ్ ఎమోషన్స్ అన్నిటిని కూడా పాజిటివ్ ఎమోషన్స్ లాగా మార్చుకోవాలి. మీ మనసులో నెగిటివ్ ఫీలింగ్స్ వచ్చినప్పుడు కంగారు పడకుండా ఆ ఎమోషన్కి మూలం ఎక్కడుందో గమనించండి. ప్రేమతో, కైండ్నెస్తో మిమ్మల్ని మీరు ఆ ఎమోషన్ నుండి వేరు చేసుకోండి. Next, repeat the ho'oponopono phrases. ఇదే అసలు సిసలైన మెయిన్ స్టెప్. మీ ప్రాబ్లం మీద మీరు ఫోకస్ చేస్తూ హూపోనోపోనోలోని 4 పదాలని మనసులో రిపీట్ చేయండి. I'm sorry, please forgive me, thank you, I love you. ఈ 4 సెంటెన్సెస్ స్లోగా ప్రాబ్లం మీద ఫోకస్ చేస్తూ రిపీట్ చేయండి. మొదట్లో సమస్య గురించి ఆలోచించేటప్పుడు నెగిటివ్ ఎమోషన్స్ రావడం స్టార్ట్ అవుతాయి, కానీ వాటిని పట్టించుకోకండి. ఇంకా చెప్పాలంటే ఆ నెగిటివ్ ఎమోషన్స్ వచ్చినా కూడా వాటితో పాటు ఈ 4 పదాలని రిపీట్ చేయండి. ఇలా చేస్తూ ఉంటే మనసులో ఉండే నెగిటివ్ ఎనర్జీ మాయమైపోయి నెమ్మదిగా హీలింగ్ అనేది మొదలవుతుంది. ఒకటెప్పుడు గుర్తుంచుకోండి, టెక్నిక్ మొదలుపెట్టినప్పుడు 4 పదాలని రిపీట్ చేస్తున్నప్పుడు చాలా రకాల ఆలోచనలు మైండ్లో తిరుగుతూ ఉంటాయి. కానీ మీ సంకల్పం, మీరు తీసుకున్నటువంటి రెస్పాన్సిబిలిటీ ఈ నెగిటివ్ ఎమోషన్స్ని కూడా పాజిటివ్గా మారుస్తాయి. సో వదలకుండా ఈ 4 మాటల్ని రిపీటెడ్గా అంటం మొదలుపెట్టండి. ఇలా మీ మనసు తేలికయ్యే వరకు, ప్రాబ్లమ్ని క్లియర్గా అర్థం చేసుకునే వరకు చేస్తూనే ఉండండి. Next, take action to make amends. Ho'oponopono టెక్నిక్ని follow అయిన తర్వాత మీ ప్రాబ్లం ఇంతకు ముందులా కాకుండా వేరే విధంగా కనిపించడం మొదలవుతుంది. అంటే సమస్యలో ఉండే నెగిటివిటీ పక్కకి వెళ్ళిపోయి ప్రాబ్లంకి సొల్యూషన్ ఏంటి, మీ నుండి మీరు చేయాల్సిన యాక్షన్ ఏంటనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో ఏ మాత్రం ఆలోచించకుండా ఆ సమస్య నుండి బయటపడాలి అంటే మీరు చేయాల్సిందేంటో చేసి చూపించండి. అంటే సపోజ్ మనస్పర్ధల్ని సరి చేసుకోవాలంటే గొడవ జరిగిన మనుషులతో మాట్లాడడం కానీ, వాళ్ళని క్షమించమని అడగడం కానీ, లేదంటే మనం వాళ్ళు చేసిన తప్పుని క్షమించడం కానీ చేయాలి. ఇంతకుముందు చెప్పినటువంటి ho'oponopono అనేది వర్కౌట్ అవ్వాలి అంటే మనం చేసిన పనులకి ముందు మనం రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి. అలాగే నెగిటివ్ ఎమోషన్స్ని వదిలేయాలి. దీనికోసమే I am sorry, please forgive me, thank you, I love you ఈ నాలుగు పదాలు మీకు సహాయం చేస్తాయి. ho'oponopono టెక్నిక్ని వాడుకుని మనం చాలా రకాల బెనిఫిట్స్ని పొందవచ్చు. అంటే మన చుట్టూ ఉన్న వాళ్ళతో రిలేషన్షిప్స్ని ఇంప్రూవ్ చేసుకోవచ్చు, మన మైండ్ సెట్ని కూడా మార్చుకోవచ్చు. అలాగే అనుకున్న దాన్ని సాధించడానికి విజువలైజేషన్ పరంగా కూడా ఈ ho'oponopono హెల్ప్ చేస్తుంది. Ho'oponopono ఇన్ విజువలైజేషన్ బేసిక్ లెవెల్లో ఆలోచిస్తే ఈ ho'oponopono టెక్నిక్ కూడా ఒక విజువలైజేషన్ టెక్నిక్ అని మనం చెప్పొచ్చు. ఎప్పుడైతే మనం ఈ I am sorry, please forgive me, thank you, I love you అని నాలుగు వాక్యాల్ని రిపీట్ చేస్తామో అప్పుడు మనం మైండ్లో ఒక విజువలైజేషన్ని మొదలు పెడతాం. అప్పుడు మీరు కాన్షియస్గా మీ ప్రాబ్లం స్లోగా మాయమైపోతున్నట్టు మనం ఊహించుకుంటూ మొదలు పెడతాం. అంటే బ్లాక్ బోర్డ్ మీద రాసిన రాతలు మాయమైపోతున్నట్టు, పెన్సిల్ గీతల్ని ఎరేజర్తో చెరిపేస్తున్నట్టు, మీ సమస్యలు కూడా చెరిగిపోతున్నట్టు మీరు విజువలైజ్ చేసుకోవాలి. అలాగే ఈ నాలుగు పదాలని మనసులో రిపీట్ చేస్తూ ఒక ప్రకాశవంతమైన తెల్లటి కాంతిని ఊహించుకోవాలి. ఆ కాంతి నుండి ఒక హీలింగ్ ఎనర్జీ బయటకు వచ్చి మీ ప్రాబ్లమ్ని పూర్తిగా చెరిపేస్తున్నట్టుగా మీరు విజువలైజ్ చేసుకోవాలి. విజువలైజేషన్ అనేది చాలా పవర్ఫుల్ టెక్నిక్. హూపోనోపోనోతో కలిపి విజువలైజేషన్ని చేస్తే కనుక నెగిటివిటీ మాయమైపోతుంది. I am sorry, please forgive me, thank you, I love you ఈ నాలుగు పదాలు మిమ్మల్ని మీరు కొత్తగా ఆవిష్కరించుకోవడానికి సహాయపడతాయి. ఈ పదాల్ని మననం చేసుకుంటూ ప్రకాశవంతమైన కాంతిని ఊహించుకున్నప్పుడు నెగిటివ్ ఎనర్జీ పాజిటివ్ ఎనర్జీగా మారుతుంది. విజువలైజేషన్ చివరిలో ఒక్కసారి I am worthy and deserving of love and abundance, ఈ ప్రపంచంలో ఉన్న ప్రేమని పొందడానికి నేను పూర్తిగా అర్హుడని అని అనుకుంటే గనక వెంటనే మీలో ఉన్న దిగులు, బాధ తొలగిపోయి మిమ్మల్ని మీరు ప్రేమించుకోవడం, మీ చుట్టూ ఉన్న వాళ్ళని కైండ్నెస్తో చూడడం మొదలు పెడతారు. సో ఇలా మనం ho'oponopono టెక్నిక్ గురించి పూర్తి వివరాలు తెలుసుకున్నాం. అయితే ఒకసారి రివైజ్ చేసేసి ఈ వీడియోని ముగిద్దాం. Identify the issue, accept your responsibility, let go of negativity, repeat 4 phrases, take action. హూపోనోపోనోలో 4 sentences యొక్క విశిష్టతను మీకు గుర్తు చేస్తాను. I am sorry అనేది జరిగిన తప్పుకి మన నుండి మనస్ఫూర్తిగా ఒక యాక్సెప్టెన్స్ని తెలియజేస్తుంది. ప్లీజ్ ఫర్గివ్ మీ అంటే క్షమించమని అడగడం మనసుకు ఒక రిలీఫ్నిస్తుంది. Thank you ఈ కృతజ్ఞత లేదా గ్రాటిట్యూడ్ అనేది Best positive emotion. మళ్ళీ మళ్ళీ thanks చెప్పుకోండి, జరిగిన మంచిని గుర్తు చేసుకోండి. I love you. ప్రేమని పంచడం, కేరింగ్ అండ్ ఎఫెక్షన్ని చూపించడం హీలింగ్ ప్రాసెస్లో చాలా కీలకం. తప్పుని, సమస్యని గుర్తించేసిన తర్వాత చివర్లో I love you అనే పదంతో ఏం జరిగినా సరే నాలో ప్రేమ, కంపాషన్ అలాగే ఉంటాయని ప్రూవ్ అవుతుంది. సో ఫ్రెండ్స్, మీ డైలీ లైఫ్లో ఎంత బిజీగా ఉన్నా సరే రోజులో కనీసం ఒక 10 నిమిషాలు ఈ ho'oponopono టెక్నిక్ కోసం కేటాయిస్తే లైఫ్లో చిరాకులు, సమస్యలు ఇవన్నీ కొద్ది కొద్దిగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం మానేస్తాయి. సో తప్పనిసరిగా ఈ హూపోనోపోనోని అలవాటు చేసుకోండి, మీ జీవితాన్ని మార్చుకోండి. Thank you so much for watching our videos. Jai Hind.